ఉత్సవాలు. రాత్రి స్వామివారికి ప్రత్యేక పూజలు, లింగోద్భవ అభిషేక కార్యక్రమం నిర్వహణ. అనంతరం అత్యంత వైభవంగా శ్రీ కామేశ్వరి సమేత మహానందీశ్వర స్వామివారి కళ్యాణం. స్వామివారి కళ్యాణం తిలకించేందుకు వేలాదిగా తరలివచ్చిన భక్తులు. స్వామివారి దర్శనంకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు.
கண்டறியேன். புல்லாய் பூடாய் புழுவாய் பல்விருகமாய் பறவையாய் பாம்பாய் கல்லாய் மனிதனாய் பேயாய்
సభాం మే గోపాయ ఏతసభ్యా సభాసతః
తానింద్రియావతః కురు సర్వమాయురుపాస్ అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత.
సర్వమాయురుపాసతా అర్చంతు.
கண்டறியேன். புல்லாய் பூடாய் புழுவாய் பல்விருகமாய் பறவையாய் பாம்பாய் கல்லாய் மனிதனாய் பேயாய்.
శ్రీ మహానందీశ్వర స్వామివారి దేవస్థానందు బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు స్వామివారి పెళ్లి కుమారులు చేయడం జరిగింది. పెళ్లి కుమారుల్లో భాగంగా గుండుపాపల వారు పెద్దలు, పెళ్లి పెద్దలుగా గుండుపాపల వారు, గుండంపాడు వారు ఇద్దరు కూడా పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించారు. అలాగే ఇప్పుడు స్వామివారికి లింగోద్భవ అభిషేకం పూర్తవుతుంది. లింగోద్భవ అభిషేకం తదనంతరం శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం ఉంటుంది. కళ్యాణోత్సవం అయిన తర్వాత గ్రామోత్సవం కూడా ఉంటుంది. కాబట్టి ఆ తర్వాత మరుసటి రోజు శ్రీ స్వామివారి దివ్య రథోత్సవం ఉంది. కాబట్టి 50 మంది భక్తులు కూడా పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్ర అవుతారని ఆశిస్తున్నాం. ఉదయం నుంచి కూడా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. భక్తుల రద్దీకి తగ్గట్టుగానే మేము అన్ని ఏర్పాటు కూడా చేయడం జరిగింది. వివిధ క్యూలైన్లో కూడా ఉచిత దర్శనం కూడా కంటిన్యూగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉచితం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు లింగోద్భవ అభిషేక దర్శనం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవస్థానం తరఫున అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. క్యూలైన్లో ఉండే భక్తులకు ఉచిత ప్రసాదము, అలాగే మంచినీరు ఇవ్వడం జరిగింది. మా వృద్ధులకు, వికలాంగులకు కూడా సపరేట్గా తీసుకొచ్చి వాళ్ళకి దర్శనం కూడా చేయించాము. అందరికీ కూడా ఈ రోజు స్పర్శ దర్శనం కూడా ఎక్కడ లేదు కాబట్టి ఓన్లీ అలంకార దర్శనం మాత్రమే చేయించాము. పెరిగింది, గత సంవత్సరం కంటే ఎక్కువ పెరిగింది. దానికి తగ్గట్టుగానే మేము క్యూలైన్లు కూడా పెంచుకున్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నాయక్ 9 న్యూస్.